అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఏదో ఒక శుభకార్యానికి ఇంట్లో ఒక్కొక్క రోజు కేటాయించుకుని పూజ గదిని మనం శుభ్రం చేస్తూ ఉంటాం. పూజ గది అన్నది మన ఇంటికి ప్రత్యేకమైనటువంటి అతి పవిత్రమైనటువంటి ప్రదేశం. ప్రతినిత్యం ఆ పరమాత్మకి పూజలు చేసేటటువంటి పవిత్రమైన ప్రదేశం. అయితే పూజలో భాగంగా పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే మనం పూజ గదిని ఎంత పవిత్రంగా ఉంచుకుంటామో మనం చేసే పూజలకు కూడా అంత రెట్టింపు పుణ్య ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కొన్ని నియమాలు కనుక పాటించకపోతే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. కుటుంబ సభ్యులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను కూడా తీసుకోవచ్చు. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు మరి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇంట్లో దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అన్నమాట. అలాగే మనకి సామాన్యంగా పూజ గది ఎక్కడ ఉంటుంది? ఈశాన్య దిశలోనే ఉంటుంది. మంచిది. అలా తూర్పు వైపు కానీ ఈశాన్యం మూల కానీ ఉంటేనే మంచిది. కొంతమందికి పూజ గది అంటూ ప్రత్యేకంగా ఉండదు. పడక గదిలోనే ఒక అల్మారా లాంటిది పెట్టుకుని దాంట్లో పూజ గది పెట్టుకుంటూ ఉంటారు. మరి పూజ గదిని అది అల్మారా కానివ్వండి, లేకపోతే ఇంకోటి కానివ్వండి, అలాంటి సమయాలలో పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి? ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయకూడదు. మనం శుభ్రంగా ఉండాలి ముందర. అన్నం తినేశాక మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడో శుభ్రం చేసుకుందాంలే అనుకోకూడదు. ఉదయం సాధ్యమైనంత వరకు పన్నెండు గంటల లోపే మనం పూజ గది శుభ్రం చేసుకోవడం కంప్లీట్ చేసుకోవాలి. దానివల్ల మీకు వచ్చే ఫలితం ఎంత అమోఘంగా ఉంటుందో మీరే చూడండి. అలాగే శనివారం రోజు అయితే కనుక చాలా మంచిది. శనివారం ఎందుకు చేసుకోమంటారంటే, శనివారం నాడు ఇంట్లో ఉన్న చెత్త అంతా కూడా బయటికి వెళ్ళిపోతే అది చాలా ఐశ్వర్యప్రదం, లక్ష్మీప్రదం అన్నమాట. కొంచెం వాస్తు శాస్త్రం ప్రకారము మంచిదన్నమాట. నెలకొక శనివారం, లేకపోతే రెండు మూడు నెలలకు ఒక రోజు ఒక శనివారం ఖచ్చితంగా పూజ గదిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది అంటారు. ఒకవేళ శనివారం కుదరకపోతే బుధవారం చేసుకోవచ్చు, గురువారం కూడా చేసుకోవచ్చు. కాబట్టి పూజ గదిని శుభ్రం చేసే సమయంలో మనం దేవుడి చిత్రపటాలు తుడుస్తాం కదా, గుడ్డతో తుడుచుకుంటాం. గుడ్డతో తుడిచేటప్పుడు అవి తీసుకొచ్చి మళ్ళీ నేల మీద పెట్టకూడదు. ఖచ్చితంగా నేల మీద కనుక పెడితే దాంట్లో ఉన్నటువంటి ఎనర్జీ అంతా పోతుందన్నమాట. అందుచేత మనం ఎన్నాళ్ళు పూజ చేసాం కదా, అవి పవిత్రమైనటువంటి చిత్రపటాలు, దాంట్లో స్వామివారి యొక్క శక్తి ఉంటుంది. మనం చేసే యొక్క పూజా శక్తి అంతా కూడా దాంట్లో ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆ తుడిచే సమయంలో నేల మీద పెట్టేస్తామో తెలిసి తెలియకుండాను ఇంకొకటి ఆలోచించి వెంటనే దాంట్లో శక్తి పోతుంది.
వెంటనే నెగెటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. కాబట్టి ఇంకొకటి విషయం, మనం పూజ గదిలో న్యూస్ పేపర్లు వేస్తూ ఉంటాం. అసలు న్యూస్ పేపర్లే వేయకూడదు. దాంట్లో రకరకాల వార్తలు ఉంటాయి. శుభకరమైన వార్తలు ఉండొచ్చు, అశుభకరమైన వార్తలు ఉండొచ్చు. కాబట్టి అశుభకరమైనటువంటి వార్తలు ఉండడం వల్ల అది అంత మంచిది కాదు. అంటే మనం చేసే పూజ పేపర్ మీద పెట్టి ఆ దేవుడి పటం పెట్టడం వల్ల దానివల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. మనకి పూజలకి పుణ్యం కూడా రాకపోయినా ఆశ్చర్యపోక్కర్లేదు. కాబట్టి న్యూస్ పేపర్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం పూజ గదిలో వేయకూడదు. మరి ఏం చేయాలి అంటే ఏదో మామూలు ఖాళీ వైట్ పేపర్స్ కానీ, లేకపోతే కలర్ పేపర్స్ కానీ, ఒక క్లాత్ లాంటిది మంచిది కానీ అలాంటివి ఏదన్నా వేసుకుంటే చాలా మంచిది. క్లాత్ వేయకండి, ఎందుకంటే గబ్బున ఏ అగరబత్తియో పడితే మళ్ళీ ప్రాబ్లం. చాలా జాగ్రత్తగా బయట రకరకాలు దొరుకుతూ ఉంటాయి మనకి చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీలో, ఏదో ఒకటి తెచ్చుకుని వేసుకోవచ్చు. రంగు పేపర్, రంగు కాగితం అయితే గొడవ లేదు, దాంట్లో ఏ న్యూస్లో ఉండవు కాబట్టి అది డైరెక్ట్గా రంగు కాగితం కూడా తెచ్చుకుని వేసుకోవచ్చు. సరే, పూజ గదిలో శుభ్రం చేశాక గంగాజలం చల్లుకోవాలి, లేకపోతే పసుపు నీళ్ళు చల్లుకోవాలి, లేకపోతే తుడిచేసాక మొత్తం అంతా కూడా అంటే కడిగేసి తుడిచేసి మాప్ పెట్టేసి అన్నీ అయిపోయాక పసుపు నీళ్ళైనా గంగాజలమైనా చల్లుకోవాలి. అంటే చాలా మంచిదన్నమాట. అలాగే మనం ఖచ్చితంగా మన పూజ గదిలో స్వస్తిక్ గుర్తు కనుక వేసుకుంటే చాలా మంచిది. పూజ గది గోడ మీద వేసుకోవచ్చు. అలాగే మనకి చూడండి బయట ప్రధాన ద్వారం ఉంటుంది కదా, అక్కడ కూడా స్వస్తి గుర్తు స్వస్తిక్ గుర్తు వేసుకోవచ్చు అనమాట. అలాగే మనం పూజ చేసేటప్పుడు మన ముఖం ఎల్లప్పుడూ కూడా తూర్పు వైపు ఉంటే, అంటే మనకి ఇంటి యొక్క ముఖద్వారం ఎటువైపు ఉంటే మన ముఖం కూడా అటువైపే ఉండి పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయన్నమాట. అలాగే పశ్చిమ ముఖంగా గనక కూర్చుని పూజ చేస్తే ఇంటిలో సంపద పెరుగుతుంది. పూజ గదిలో ఉండే దేవుని యొక్క విగ్రహాలు మనకు అంగుష్ట మాత్రంలోనే ఉండాలి, అంతకంటే పెద్దది ఉండకూడదని. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కుందీలో మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి అని. కానీ ఇక్కడ మనకి జ్యోతిష్ శాస్త్రంలో ఏ ఏ రాశి వారు ఎన్నేసి ఒత్తులు వేసుకోవాలి అన్నది కూడా మనకి చెప్పారు. మేషరాశి, కర్కాటక రాశి, ధనురాశి వారు మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి. సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశుల వారు ఐదు ఒత్తులతో ఉండే దీపారాధన చేయాలి. తులారాశి వారైతే ఆరు ఒత్తులతో దీపం వెలిగించాలి. మిథున రాశి, మకర రాశి వారైతే ఏడు ఒత్తులతో దీపారాధన చేయాలి అంటూ మన జన్మ రాశిని బట్టి దీపారాధన చేస్తే మన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అంటారు.
అలాగే దీపంలోనే దేవతలందరూ నివసిస్తారు. దీపం అన్నది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఎందుకంటే దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవీ శక్తులతో నిండిపోతుంది. అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పారిపోతుంది. కాబట్టి ప్రతి నిత్యము దీపారాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇళ్లల్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితులలోనూ స్టీలు ప్రమిదల్లో దీపారాధన చేయనీయకూడదు. దానికంటే మట్టి ప్రమిద చాలా శ్రేష్టం. పూజ గదిలో దీపం వెలిగించాక ఆ దీపాన్ని నేల మీద కూడా ఉంచకూడదు. అలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. కాబట్టి నాలుగు అక్షింతలో, ఒక ఆకో, లేకపోతే చిన్న ఇత్తడి ప్లేటో, స్టీల్ ప్లేట్ కూడా పెట్టకూడదు అనమాట. అలాంటి ఇది పెట్టి మరి ఆ దీపారాధన కుంది దాని మీద పెట్టుకుని దీపారాధన చేసుకోవాలి. బియ్యపిండితో ముగ్గేస్తే చాలా మంచిది. బియ్యపిండితో చిన్న ముగ్గు, అందరూ తొక్కేసేలా కాదు, చిన్న ముగ్గు వేసుకుని దాంట్లోనే కాస్త పసుపు కుంకుమ కూడా చల్లి అప్పుడు కనుక దాని మీద కనుక దీపం కనుక వెలిగిస్తే చాలా శ్రేష్టం అనమాట. ఆ ముగ్గు వేసిన దాని మీద దీపారాధన అంటే మనం ప్లేట్ అది పెట్టి ప్లేట్లో దీపారాధన కుంది పెట్టుకోవాలి, అంతేగాని దీపారాధన కుంది డైరెక్ట్గా పెట్టకూడదు. అలాగే దానికి వెంటనే మనం పసుపు బొట్టు అది పెట్టుకుంటాం, పెట్టుకుని నమస్కారం చేసుకుంటాం. చాలామంది అక్షతలను ఇంట్లో ఉపయోగించరు, కానీ అక్షతలు ఎప్పుడూ ఇంట్లో ఉండాలి. శుభకార్యాలకో వ్రతాలకో పూజలకో మాత్రమే అక్షతలు ఉపయోగిస్తారు, కానీ కాదు, ప్రతిరోజు కూడా అక్షతలు ఉపయోగించాలి మనం. అక్షతలతోనే సగం పూజ అయిపోతుంది కూడా. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఎల్లప్పుడూ కూడా అక్షతలు పెట్టుకోవాలి. పసుపు కలిపిన అక్షతలు, పసుపు చిటికెడు నెయ్యి, ఆవు నెయ్యి వేసి కలుపుకోవాలి, అంతేగాని నీళ్లతో మాత్రం కలిపి పెట్టుకోకూడదు. ఆవు నెయ్యితో మాత్రమే కలుపుకొని పెట్టుకుంటే ఇంట్లో సకల సౌభాగ్యాలు చేకూరుతాయి అంటారు. ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు పూజ గదిలో ఉండేటటువంటి అక్షతలను ఎలాగో స్వామివారి దగ్గర వేస్తాం కదా పాదాల దగ్గర, ఆ పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షతలు తీసుకుని తల మీద వేసుకుని కనుక బయలుదేరితే మనకు ఒక రకమైనటువంటి మన మీద మనకే నమ్మకం వస్తుందన్నమాట, ఎలాగైనా ఈ పనిలో విజయం సాధించగలము అని. అలాగే మనం ఎక్కువగా బాధపడేవారు ఏం చేయాలంటే లవంగాలను మనకి ఇంట్లో చూడండి ఆర్థికంగా బాధపడుతూ ఉంటారు, ఆర్థికంగా నష్టాలు వస్తూ ఉంటాయి, ఎంత వచ్చినా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాంటి వారు కర్పూరం మీద ఒక లవంగం పెట్టి కనుక కాలిస్తే దీని నుంచి వచ్చే పొగను ఇల్లంతా కనుక వేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ క్రమంగా నెమ్మదిగా తొలగిపోయి డబ్బు పరంగా మన ఇంటికి కలిసి వస్తుంది. అలాగే రాహుకేతు సమస్యలు దూరం కావాలన్నా కూడా మనం ప్రతిరోజు ఇంట్లో పచ్చ కర్పూరాన్ని వెలిగించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో పచ్చ కర్పూరంని వేసుకొని స్నానం చేయాలి. దానివల్ల మంచి ఆరోగ్యము లభిస్తుంది. మనకున్నటువంటి చెడు దృష్టి అంతా కూడా పోతుందన్నమాట. అలాగే బంగారాన్ని లక్ష్మీ స్వరూపంగా పోలుస్తాం కాబట్టి అటువంటి లక్ష్మీ స్వరూపమైనటువంటి బంగారాన్ని మన అవసరాల కోసం తాకట్టు పెడుతూ ఉంటాం. అయితే తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని చాలా తేలిగ్గా తిరిగి తీసుకునేటటువంటి ఒక శక్తివంతమైన పరిహారం ఏంటంటే, ఏదైనా ఒక శుక్రవారం రోజు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఒక పసుపు కొమ్ము, ఒక రూపాయి బిళ్ళ, అలాగే నవధాన్యాలు, కాసిన చాలు నవధాన్యాలు, ఎక్కువ పోయక్కర్లేదు, పోసి మూట కట్టి ఆ మూటని మన పూజ గదిలో పెట్టుకుని ప్రతిరోజు కూడా ఓం మునీశ్వరాయ నమః అన్న మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుంటూ మన బంగారం, తాకట్టులో ఉన్నటువంటి బంగారం త్వరగా తిరిగి రావాలని చెప్పి కోరుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం చేయాలి. అలాగ పదకొండు శుక్రవారాలు కనుక చేసినట్లయితే బంగారం ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి నలుగురికి. ఇలాంటి మంచి విషయాలు అందరితో కలిసి మనం పంచుకుంటే వాళ్ళకు కూడా మనం ఉపకారం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.